ఒక కుటుంబం అండి, Medaram Jachara వెళ్ళక ముందు వాళ్ళ ఇంట్లో దేవుడికి దండం పెట్టి దీపం పెట్టి వాళ్ళు లాక్ చేసుకుని వెళ్ళిపోయారు. ఆ దీపం ఆ పెట్టిన మంట వల్ల అది కొంచెం కొంచెంగా ఎక్కువ ఇంట్లో సామాన్లన్నీ అంటుకొని మొత్తం ఒక గ్యాస్ పేలుడు జరిగింది. మీరు చూస్తున్న వీడియో. పాపం మీ వల్ల ఇప్పుడు పెద్ద పేలుడు సంభవించింది. మీరు అక్కడ నుంచి మీరు దేవుడిని మొక్కుకోవడానికి మేడారం వెళ్ళారు, మేడారం జాతరకి. ఇప్పుడు మీకు అక్కడ ఆస్తి నష్టం జరిగింది. ఇప్పుడు మన దేవుడికి మీ దేవుడికి అడగండి, దేవుడా నాకు ఇట్లా జరిగింది, ఇట్లా పేలుడు ఇట్లా ఇట్లా జరిగింది, సాయం చేయండి, మళ్ళీ మునుపటిగా మా ఇల్లు మార్చండి, మాకు ఆస్తి నష్టం జరిగింది, మాకు ఇట్లా సాయం చేయమంటే దేవుడు సహాయం చేస్తాడా? చేయడు. మన కష్ట జీవితంతో మనం కష్టపడి పని చేసుకోవాలా. జరిగిన దానికి బాధపడడం తప్పితే అక్కడ ఏం లేదు పరిష్కారం. ఏమో పక్కన ఎవరెవరు గాయపడారో తెలియదు. మీరు ఇప్పుడు తెలుసుకోవాల్సింది ఏంటంటే దేవుడి మీద భక్తి చూపించండి, కానీ మరీ ప్రాణాలు పోయేంత విధంగా కాదు, మనుషులని మర్చిపోయే విధంగా కాదు. మీకంటే ఏదో శక్తి ఉందని చెప్పి దేవుడు ఉన్నాడని చెప్పి, కానీ మీరు కష్టపడి మీరు పని చేసుకోవాలి. అంతేగాని మీరు పూజలు పురస్కారాలు ఎన్ని చేసినా కూడా మనం ఇక్కడ ఇప్పుడు ఇక్కడ నుంచి మనము ఇప్పుడు నేను ఉన్నాను, దేవుడా నేను చనిపోతున్నాను, కత్తి తీసుకొని పొడిచి చంపేసుకుంటే నేను చచ్చిపోతాను అంతే. దేవుడు వచ్చి మనం కాపాడు కదా. అంటే ఒక్క సెకండ్లో ప్రాణం పోతుంది. దేవుడి మీద ఉండాలి భక్తి, ఎంతవరకు ఉండాలి అంతవరకు ఉండాలి. అంటే మన నిర్లక్ష్యం వల్ల మనం ఎన్నో కోల్పోతున్నాం అని తెలుసుకోవాలి. మీరు దేవుడికి కూడా ప్రాధాన్యత ఇవ్వండి. మనం కష్టపడాలి, మన కష్టే ఫలి అన్నారు. కష్టపడి మనం ఏదైనా చేసుకొని మనము మనకున్న గోల్స్ మన అంటే మన అంబిషన్ అచీవ్ అయ్యేలాగా ఉండాలి. సో కాబట్టి ఇప్పుడు ఎంత ఆస్తి నష్టం జరుగుతుంది అక్కడ చాలామంది అక్కడ భయభ్రాంతులకు గురవడం పరిస్థితి చూస్తున్నాం మనం. దయచేసి మీరు ఇట్లాంటి వాటిల్లో జాగ్రత్తగా ఉండండి, ఆ కుటుంబాన్ని రక్షించండి. మూఢనమ్మకాలు నమ్మకుండా నీ దృఢ సంకల్పం, నీ ఆత్మవిశ్వాసం, నీ కష్టం నమ్ముకొని ముందుకెళ్ళండి, అన్ని మంచి జరుగుతాయని చెప్తూ మీ ప్రశ్నించే ప్రజల గొంతుగా Richardson Rayudu. Thank you so much.